హామీల అమలులో విశ్వాసం కోల్పోయిన సీఎం రేవంత్ రెడ్డి దేవుళ్లపై ఒట్లు పెడుతూ ప్రజల్ని మోసం చేసేందుకు యత్నిస్తున్నారని భారాస ఎమ్మెల్యే వివేకానందరెడ్డి విమర్శించారు. అన్ని వనరులు ఉన్నప్పటికీ పాలనలో రేవంత్ ఘోర వైఫల్యం చెందారని ఆరోపించారు. పదవి కంటే ప్రజలకు మేలు జరగడం ముఖ్యమని హరీశ్ రావు రాజీనామాకు సిద్ధమయ్యారని, రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే రాజీనామా పత్రాన్ని ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ప్రజలను నమ్మించే ప్రయత్నంలో భాగంగా మరి ముఖ్యమంత్రి గారు వారు పూర్తిగా తమ పైనటువంటి ఒక విశ్వాసాన్ని, అంటే ప్రజలు విశ్వాసాన్ని కోల్పోయినారు. ఆయన పార్లమెంట్ ఎన్నికల్లో వారు సరైన ఫలితాలు రాకపోతే తన సీటుకే మరి ప్రమాదం ఉందని చెప్పి గ్రహించి ఏం చేయాలో ఆలోచన చేసి అర్థం కాక చూస్తా ఉన్నాం. గడిచిన మరి వారం 10 రోజుల నుంచి కూడా దేవుళ్ళ పైన ఒట్టు తిని నన్ను నమ్మండి, నన్ను విశ్వసించండి, ఖచ్చితంగా ఈ 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాను, ఈ గ్యారెంటీలు అమలు చేస్తానని చెప్పేసి మరి చెప్పడం చూస్తూ ఉంటే వారికి ఏ రకమైనటువంటి ఈ 4 నెలల్లో ప్రజల్లో ఏ రకమైనటువంటి నమ్మకాన్ని, విశ్వాసాన్ని వారు పెంచుకున్నారు మనకు స్పష్టంగా అర్థమవుతా ఉన్నది.